Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. జనవరి 12 స్వామి వివేకానంద జయంతి ఆంగ్ల తేదీ ప్రకారం ఈ జనవరి 12న జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. స్వామి వివేకానంద భారత జాతికి ఇచ్చిన సందేశం ఏమిటి? కురుక్షేత్ర రణరంగంలో అర్జునుడు మానసిక బలహీనతకు లోనైనప్పుడు అతన్ని జాగృతపరుస్తూ భగవాన్ శ్రీకృష్ణుడు క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప, అర్జున ఈ మానసిక దుర్బలతను వీడి లెమ్ము అంటాడు. అదేవిధంగా స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాల పర్యటన ముగించుకొని భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు కొలంబో నుంచి అల్మోరా వరకు పర్యటించి తమ ప్రసంగాల ద్వారా భారత జాతిని మేల్కొల్పారు. తమో గుణాన్ని వీడండి, సోమరితనాన్ని వీడండి, పిరికితనాన్ని వీడండి, మీలో అనంతమైన శక్తి ఉంది, మీరు తలుచుకుంటే దేనినైనా సాధించగలరు అంటూ భారత జాతిని జాగృతపరిచారు. అయితే స్వామి వివేకానంద సందేశాన్ని నుంచి యువత యువకులు ఏమి గ్రహించాలి? ముఖ్యంగా రెండు విషయాలు గ్రహించాలి. ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం, will power, self confidence. ఈ రెండు ఉంటే జీవితంలో ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. అందుకే స్వామి వివేకానంద ఈ రెండింటి ఆవశ్యకతను పదే పదే గుర్తు చేశారు. అయితే ఈ ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం ఎలా పెంపొందించుకోవచ్చు? అందుకోసం ఇక్కడ రెండు ఉదంతాలు మనం తెలుసుకుందాం. ఒక డచ్ యువకుడు స్వామి వివేకానందని మొట్టమొదట చూసినప్పుడు ఆయన పొందిన అనుభూతి ఏమిటంటే, స్వామి వివేకానందని చూడగానే ఆయనలో అనంతమైనటువంటి శక్తి ఉంది అనిపించింది. ఆయన తలుచుకుంటే ఈ భూమిని, ఆకాశాన్ని చుట్టలా చుట్టి విసిరి పారేయగల అంత శక్తి ఉంది అనిపించింది. ఆయన చూసినప్పుడు నాలో కూడా అనంత శక్తి జాగృతమైంది, నేను ఏదైనా సాధించగలననే ఆత్మవిశ్వాసం, ఆత్మశక్తి జాగృతమైంది అంటాడు. అంటే ఆత్మశక్తి మనలో జాగృతం అవడానికి స్వామి వివేకానందని చూస్తే చాలు అని అనడానికి ఒక్క సంఘటన సరిపోతుంది. అలాగే జోసెఫిన్ మెక్లౌడ్, విదేశీ వనిత, మొట్టమొదటిసారిగా ఒక రష్యన్ మహాచక్రవర్తిని చూసినప్పుడు ఆమె పొందినటువంటి అనుభవం ఏమిటి? స్వామి వివేకానందని చూసినప్పుడు ఆమె పొందిన అనుభవం ఏమిటి? ఆమె మాటల్లోనే మనం తెలుసుకుందాం. When I met the Tsar of Russia, I felt how great he is, how small I am. But when I met Swami Vivekananda, I felt how great he is, how great I am. చూసారా, ఒక మహాచక్రవర్తిని చూసినప్పుడు ఆవిడికి ఎలాంటి అనుభూతి కలిగింది? ఆ మహాచక్రవర్తి మహోన్నతుడు, నేను అల్పురాలిని, దీనురాలిని అనే భావన కలిగింది. కానీ స్వామి వివేకానందని చూసినప్పుడు ఆయన మహోన్నతుడు, నేను కూడా మహోన్నత వ్యక్తిని అనే భావం కలిగింది. అంటే ఆ ఆత్మవిశ్వాసం జాగృతమైంది. స్వామి vivekananda చూడగానే ప్రతి ఒక్కరిలో ఆ ఆత్మవిశ్వాసం పెళ్ళూపుకుతుంది. మన జీవితంలో ఏది సాధించాలన్నా ఈ ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం రెండు తప్పనిసరిగా కావాల్సినటువంటి లక్షణాలు, ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాల్సిన సుగుణాలు. కాబట్టి యువతే యువకులు స్వామి vivekananda చిత్రపటాన్ని తమ గదిలో పెట్టుకొని రోజుకి కనీసం 5 నిమిషాలైనా ధ్యానించండి. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచి ఆయన రూపాన్ని చూస్తే చాలు, మనలో అనంత శక్తి వస్తుంది, ఆత్మశక్తి వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందుకే నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంటారు, స్వామి vivekananda యువతను ప్రభావితం చేసినట్లు మరే నాయకుడు చేయలేదని. స్వామి vivekananda ఎన్ని తరాలైనప్పటికీ కూడా యూత్ ఐకాన్ ఆయన ఒక్కరే. మన భారత రాష్ట్రపతి ఒక సందర్భంలో అంటారు, ఈ కాలగమనంలో ఎంతోమంది హీరోస్ రావచ్చు, రోల్ మోడల్స్ రావచ్చు, ఐకాన్స్ రావచ్చు, కానీ వీళ్ళందరూ వచ్చి పోతూ ఉంటారు. ఎప్పటికీ నిలిచిపోయేది ఒకే ఒక్కరు, ఒకే ఒక్క యూత్ ఐకాన్ స్వామి vivekananda అంటారు. ఇది నిజం. ఎందుకంటే స్వామి vivekananda యువతను ప్రేమించినంతగా ఎవ్వరూ ప్రేమించలేదు, యువత కోసం తప్పించినంతగా మరెవ్వరూ తప్పించలేదు. స్వామి వివేకానందే స్వయంగా అంటారు, యువకులారా, నా ఆశలన్నీ మీపైనే, మిమ్మల్ని సంస్కరించడానికే నేను జన్మించాను, మిమ్మల్ని ఉద్ధరించడానికే నేను జన్మించాను, మీకు మార్గదర్శనం చేయడానికే నేను జన్మించాను అంటారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు స్వామి వివేకానందకు యువతపై ఎంత ప్రేమ ఉందో, ఎన్ని ఆశలు ఉన్నాయో. కాబట్టి యువతి యువకులు స్వామి vivekananda సందేశాన్ని స్వీకరించి ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశలు నెరవేర్చాలంటే ఆత్మశక్తి కలిగి ఉండాలి, ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలి. ప్రతి చిన్న విషయానికి నిరాశ నిస్పృహలకు గురవ్వకుండా మానసిక శక్తిని పెంచుకోవాలి. స్వామి vivekananda 1500 సంవత్సరాలకు సరిపడే సందేశాన్ని ఇచ్చారు. ఈ సందేశాన్ని కనీసం రోజుకి 5 నిమిషాలైనా చదవగలిగితే మనలో ఆ ఆత్మశక్తి జాగృతమవుతుంది, ఆత్మవిశ్వాసం జాగృతమవుతుంది, మన మానసిక దుర్బలతలన్నీ పోతాయి. మానసిక శక్తిని పెంచే టానిక్ లాగా ఉపయోగపడుతుంది స్వామి vivekananda సందేశం. స్వామి vivekananda ఆ రూపాన్ని చూసినా, స్వామి vivekananda సందేశాన్ని చదివినా మనలో power will come, glory will come, goodness will come, purity will come, all that is excellent will come. కాబట్టి యువతి యువకులు స్వామి vivekananda సందేశాన్ని స్వీకరించి జీవితంలో ఉన్నతంగా రాణించాలని, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుతూ స్వామి వివేకానందని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం. సెలవు.